ఇప్పుడు చంద్రబాబు గారి పేరు చెప్తే ఆయన అంటాడు ఒక పథకం కూడా గుర్తురాదు. మూడు సంవత్సరాలు ఆ, మూడు సా- ఐ- మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన పేరు చెప్తే నేను విజనరీ అని చెప్పుకుంటాడు, కానీ ఇచ్చిన పథకం ఒకటి గుర్తురాదు.
ఐదు సంవత్సరాలు. అది నిజమే.
ఓకేనా? అదే చంద్రబాబు ఇప్పుడు జగన్ పేరు చెప్తే మీకు కొన్ని గుర్తొస్తాయి, అమ్మఒడి అని కానీ, ఆయన పెట్టిన పథకాలు కానీ, ఒక ఫోర్ పోర్ట్స్ కానీ, సెవెంటీన్ మెడికల్ కాలేజ్ కానీ, సో ఏదైనా సరే మూడు త్రీ మూడు ఇండస్ట్రీస్ హాలిడేస్ కానీ ఏదైనా గుర్తొస్తాయి అనమాట. రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. సో కొన్ని ఒకళ్ళ పేరు చెప్తే కొన్ని గుర్తొచ్చే ఉన్నాయి అనమాట. సో ఆయన పేరు చెప్తే నాకు ఏదైతే ఏం గుర్తురా, మీకు గుర్తుతే చెప్పండి నాకు.
ఓకే.
అంటే ఇన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్న గవర్నమెంట్ ఎందుకని గవర్నమెంట్ ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి సరైన సమయంలో జీతం ఇవ్వలేకపోతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక ఇంటి
అలాగే.
హ్మ్.
ఐదేళ్ళు ఉన్నాయి, ఈ చేతుకున్న ఐదేళ్ళు మొత్తం ఒకేలాగా ఉన్నాయా?
లేదు.
లేదు కదా. ఒక్కొక్కరు చూసినప్పుడు ఒక్కొక్కరు తగ్గుతుంది ఒక్కోసారి. బట్ శాలరీ అయితే ఇవ్వడం మానేయట్లేదు, ఇస్తున్నారు కదా.
హ్మ్. లేట్ అయినా లేటెస్ట్ ఇచ్చేస్తారు.
ఇది అంతే.
సార్, పోలవరం నిర్మాణం అనేది అప్పుడున్న ఎవరైతే ఉన్నారో వారు.
యాక్చువల్లీ పోలవరం నిర్మాణం అనేది స్టేట్ కింద ఉండాలా లేకపోతే సెంట్రల్ కింద ఉండాలా?
అది చెప్పాలి.
ఆ కన్స్ట్రక్షన్ అనేది ఎలా ఉంటది? ఇప్పుడు అంతకుముందు అది సెంట్రల్ కింద ఆ, ఉండాల్సింది, ఈయన స్టేట్ కింద తీసుకున్నాడు. స్టేట్ కింద కన్స్ట్రక్షన్ చేసుకుంటా అని చెప్పి తీసుకున్నాడు. సో తీసుకున్నప్పుడు దానివల్ల చాలా లేట్ అయింది ఇప్పటికి. దానివల్ల అది మనం యాక్చువల్లీ జాతీయ హోదా ప్రకటించి, అంటే అది ఆ, ఈయన పునరావాసానికి చాలా ఖర్చు అవుతుంది దానికి. ఇది కూడా స్టేట్ ఎలా భ- భరిస్తుంది? దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది ఫైనాన్షియల్ గా. సో యాక్చువల్లీ అది సెంట్రల్ అండర్ కింద ఇచ్చేస్తే బెటర్.
ఓకే అన్న, జగన్ ఎలక్షన్లకు వచ్చే ముందు ఫస్ట్ ఆయన ఏం చెప్పాడంటే ప్రత్యేక హోదా అనేది నేను తెస్తాను, అంటే తీసుకొస్తాను అని చెప్పి ప్రజల్లోకి వచ్చాడు.
దాని దానికి ఆల్రెడీ దాని ఎస్, దాని గురించి ఆల్రెడీ ఆల్రెడీ ఆయన క్లారిటీ ఇచ్చాడు.
దాని గురించి అసలు మాట్లాడట్లేదు.
ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే ఈ ట్వంటీ ఫైవ్ సీట్స్ మీద ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీట్స్ మీద
డిపెండెన్సీ ఉంటే.
డిపెండెన్సీ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ వస్తే మనం అడిగితే వాళ్ళు ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. బట్ వాళ్ళకి ఎక్కువ మెజారిటీ వచ్చింది, దానివల్ల కుదరలని చెప్పారు యాక్చువల్లీ.
కానీ అప్పుడు అలా చెప్పలే కదా, మన మన చేతిలో ఇరవై ఐదు ఉంటే మనం ఎలాగైనా తెచ్చుకోవచ్చు అనే నమ్మకంతో మాట్లాడాడు.
అవును, అదే ఆయన అదే దాని దానికి క్లారిటీ ఇచ్చాడు కదా ఆయన, ట్వంటీ ఫైవ్ సీట్స్.
కానీ ఇప్పుడు మోడీ
ఓకే అన్న, కానీ ఇప్పుడు ఎవ్వరు మాట్లాడట్లేదు అసలు ప్రత్యేక హోదా గురించి అనే టాపికే తీయట్లేదు. ఇప్పుడు ఎలక్షన్స్కి వస్తున్నారు, ఇద్దరు రెండు పార్టీల నుంచి వస్తున్నారు.
ఆయన చంద్రబాబు గారు అన్నారు కదా,
ఆ, ఆయన మాట్లాడట్లేదు, ఇటు జగన్ గారు మాట్లాడట్లేదు, ఎందుకంటున్నారు?
స్పెషల్ ప్యాకేజీ బెటర్ అన్నారు కదా, స్పెషల్ ప్యాకేజీ ముద్దు అన్నారు కదా.
ఆ?
కానీ మోడీ గారు జగన్ ఎప్పుడు ఎంత డబ్బులు అడిగినా ఇచ్చారు. వాళ్ళ రిలేషన్ బాగుంది. ఇప్పుడు TDP తో పొత్తు పెట్టుకున్న అంత ఇంట్రెస్ట్ ఏం చూపించట్లేదు. ఎలా చూడాలి?
యాక్చువల్లీ bjp సెంట్రల్ వేరు, bjp స్టేట్ వేరుగానే ఎప్పుడైనా బిహేవ్ చేస్తారు కదా.
యా.